హాయ్ అండి. నేనైతే gongura pasta curry చేస్తున్నాను. ముందుగా రెండు కట్టల gongura తీసుకొని శుభ్రం చేసి అది ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని గిన్నె వాటర్ వేసుకొని వాటర్ బాయిల్ అయిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని pasta వేసుకొని రెండు నిమిషాలు బాయిల్ చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇంకో గిన్నె తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న gongura కూడా వేసుకొని దాంట్లో కొద్దిగా కారం కూడా వేసుకొని ఉప్పు వేసుకొని బాగా కలిపి వాటర్ పోసుకొని మగ్గించుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న pasta కూడా వేసేసుకొని కొద్దిగా ఒక ఐదు నిమిషాలు మగ్గించుకొని ఆయిల్ బయటకు వచ్చే వరకు మగ్గించుకొని ఉంచుకోవాలండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన gongura pasta curry. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చే.